Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. ప్రాపర్టీ వచ్చేసి ఇంటి ముందు road thirty five feet road వస్తుందండి. విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. చాలా క్వాలిటీ కట్టారండి హౌస్ అనేది, చాలా బాగుంది. మీరు పూర్తిగా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను పూర్తిగా మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ వచ్చేసి మనకి ఇది పార్కింగ్ ఏరియా వస్తుందండి. కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. చాలా స్పేషియస్గా ఉందండి. మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా మీకు అర్థమవుద్ది. చాలా స్పేషియస్గా ఉంది. హౌస్ అనేది చాలా బాగా కట్టారండి. కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారండి. మనకి ఇది కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇటు మనకి సందు కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి చూసుకోవచ్చు మీరు, చాలా స్పేషియస్గా ఉంది. విత్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. కంప్లీట్గా మీకు సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇంట్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి స్టెప్స్ కింద మోటార్ పాయింట్ వస్తుందండి. ఇటు ఉత్తరం వైపు మనకి సందు ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది కంప్లీట్గా టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది. కంప్లీట్గా మీకు విండో కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి. హాల్లో చూసుకోవచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది కంప్లీట్గా, విత్ సీలింగ్ విత్ మనకి లైటింగ్తో వస్తుందండి. చాలా బాగా డిజైన్ చేశారండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కానివ్వండి, చాలా బాగుంది అంతా క్లియర్గా. అండ్ ఇది మీకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ పాయింట్ వస్తుంది. కంప్లీట్గా మనకి లేటెస్ట్ డిజైన్తో డిజైన్ చేయడం జరిగింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి ఈ హౌస్కి అనేది. చూసుకోవచ్చు, ఇది హాల్ వస్తుంది. హాల్లో మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. చాలా అట్రాక్టివ్గా ఉందండి. సింపుల్గా చాలా బాగా ఇచ్చారు. ఒక సైడ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, వాల్ కూడా మీకు స్ట్రక్చర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మాది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు మీరు. మనకి ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. రెండు విండోస్ ఇవ్వడం జరిగింది బెడ్రూమ్కి. చాలా బాగుంది వెంటిలేషన్ కూడా. ఇక్కడ చూసుకోవచ్చు, సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్లో మనకి ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ డిజైన్స్ అనేది బాగా చేశారండి. చాలా బాగుంది, అట్రాక్టివ్గా ఉంది. సింపుల్గా చాలా క్లాసిక్ లుక్తో ఉందండి కంప్లీట్గా. పడమర ఫేస్ అండి, డబుల్ బెడ్రూమ్ వస్తుంది. నూట ఇరవై గజాల కట్టిన హౌస్ అండి ఇది. ఇక్కడ మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి పార్టిసిపేషన్ ఇవ్వడం జరిగింది. ఒక ఆర్చి లాగా ఇచ్చారు, చాలా బాగుంది. మీరు లైవ్ చూస్తే బాగా ఫీల్ అవుతారండి. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా మాడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ సైడ్స్ పైన మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి, చాలా స్పేషియస్గా ఉంది కిచెన్ కూడా.
Granite platform, stainless sink కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇటు నుంచి మనకి వాష్ ఏరియాకి డోర్ ఇచ్చారండి. సింపుల్గా బా చాలా బాగుంది. నూట ఇరవై గజాల హౌస్ అండి. పడమర ఫేసింగ్ అది. ప్లాన్ అప్రూవల్ ఉందండి. లోన్ వస్తుంది. G plus two plan approval ఉంది. బిల్డర్ గారు చెప్పారు G plus two plan approval ఉందనేసి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మనం చూసుకోవచ్చు, సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ కంప్లీట్గా మీకు కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా రెండు విండోస్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది వెంటిలేషన్ అనేది. వెనకాల వాష్ ఏరియా వస్తుందండి. అండ్ ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి బ్యాక్ సైడ్ అనేది. ఇక్కడ కామన్ బాత్రూమ్, పైన మనకి స్టోరేజ్ కింద మనకి పైన కూడా ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ వస్తుందండి. నూట ఇరవై గజాలు కట్టిన హౌస్ అండి. ఇరవై ఐదు నలభై మూడు వస్తుంది మెజర్మెంట్స్ అనేది. పడమర facing, G plus two plan approval ఉంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి thirty five thirty five feet road అండి. ముప్పై ఐదు అడుగుల రోడ్డు. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుగుంట దగ్గర వస్తుందండి. ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవే కాకుండా మా దగ్గర ముప్పై లక్షల నుంచి మూడు కోట్ల వరకు ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, స్థలాలు కూడా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా ఉన్నాయండి. మనకి ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ల్యాండ్స్ ఉన్నాయి. అమరావతి, గుంటూరు, విజయవాడ పరిధిలో కేవలం గజం ఐదు వేల నుంచి నలభై వేల వరకు మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి స్థలాలు ఉన్నాయండి. మంచి ఏరియాలో తక్కువ టైంలో హై రిటర్న్స్ వచ్చే ప్ర స్థలాలు మా దగ్గర ఉన్నాయండి. ఇవే కాకుండా మేము మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. మీ ప్లాన్ ప్రకారంగా హై క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేసి మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. గుంటూరులో చాలా ప్రాపర్టీస్ మేము కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగిందండి. ఇవి కాకుండా ఎలక్ట్రికల్, ప్లంబింగ్ ఇలాగా సివిల్ వర్క్ కూడా చేస్తామండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Me friends ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.